నమస్తే అండి, welcome to my channel Shylaja Creations. Hello అండి, ఇవాళ మునక్కాయలతోటి రాము చేసిండు, సూపర్గా ఉంది. అదేంటి అనేది చూడండి. ముందుగా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసిన తర్వాత 6 నుండి 8 మునక్కడలండి, ఇంకొన్ని ఎక్కువైనా బాగానే ఉంటుంది. ఆ మునక్కడలన్నీ ఈ విధంగా కట్ చేసుకొని సన్నటి సెగ మీద పెట్టుకుంటూ ఇలా చేయాలండి. ముక్క మాత్రం అస్సలు విరగకూడదండి. తర్వాత 8 పచ్చిమిర్చి వేశారు. తర్వాత 3 ఉల్లిగడ్డలు పెద్దగా ఉన్నాయి, ఆ ఉల్లిగడ్డలన్నీ కూడా సన్నగా కోసి వేశాడు. నేనే కలుపుతున్నాను, ఆ అబ్బాయి సన్నగా కట్ చేశాడు, నేను కలుపుతానని నేనే ఇష్టంగా కలిపాను. ఆ తర్వాత బండ పువ్వు కూడా వేశాడు. ఆ తర్వాత కొద్దిగా బగారాకు కూడా వేయడం జరిగింది. ఈ లోపన 3 పెద్ద పెద్ద ఉల్లిగడ్డలన్నీ అవన్నీ కూడా మెత్తగా గ్రైండ్లో పేస్ట్ చేశాడు. ఆ తర్వాత ఆ పేస్ట్ను కూడా ఇందులో వేశాడు. చాలా మంచిగా అనిపించింది. అది వేస్తుంటేనే స్మెల్ సన్నగా దూరగా వేగడం కదా, కమ్మగట్టి వాసన వచ్చేసిందండి. ఈ మునక్కాడలది మాత్రం తింటే చాలా చాలా నచ్చిపోతుంది, మీకు నచ్చకపోవడం ప్రసక్తి లేనే లేదు. ఇది వేసిన తర్వాత కొద్దిగా సన్నటి సెగతోనే, మళ్ళీ పెద్దగా పెట్టకూడదు, సన్నటి సెగతోనే కలపడం జరిగింది. ఆ తర్వాత 1 టీ స్పూన్ పసుపు వేశాడు. 1 టీ స్పూన్ పసుపు వేసిన తర్వాత దాని కలర్ మొత్తం మారిపోయింది కదండి. చూడండి, కలర్ మారిందా లేదా? మారిపోయింది. ఇంకా కొద్దిసేపు అయిన తర్వాత ఇంకా కొద్దిగా రంగు మారిందండి. ధనియాల పొడి ఎలా చేశాడో చెప్పాను కదా మొన్నటి వీడియోలో. అలా మనం స్టోరేజ్ పెట్టుకుంటే బాగుంటుంది, కానీ ఎల్లిగడ్డలు వేస్తే ఎలా ఉంటుందో తెలియదు. ఇంకా కొద్దిగా కూడా ఉల్లిగడ్డ పేస్ట్ అంటే కొంచెం వాటర్ వాటర్ లాగా చేసి నీళ్ళ నీళ్ళలాగా చేసి వేసి కలిపాడు. ఆ తర్వాత కొద్దిగా ఇంకా రంగు మారింది. మునక్కాడలు కొన్ని ఎక్కువ ఉంటే బాగుండు అని నేను అన్నాను, కానీ ఆయన ఏమన్నాడంటే మునక్కాడలు ఎక్కువ ఉండొద్దు, మనకు సూప్ టేస్ట్ తెలియదు అన్నాడు. అందుకని నేను కూడా మునక్కాడలు ఎక్కువ పెట్టలేదు. ఆనియన్ది ఇంకా కొద్దిగా పేస్ట్ ఉండి అది వేసానని చెప్పాను కదా. తర్వాత గసగసాలు 1 కప్, కాజు 1 కప్ నానబెట్టి పెట్టాడు. అంటే ఇవన్నిటి కలిపి నానబెట్టింది చూపించాను. 1 పెద్ద కప్పు గసగసాలు, 1 పెద్ద కప్పు కాజు. ఇది మెత్తగా నానిన తర్వాత పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ చేసుకున్న తర్వాత దాన్ని పక్కకు పెట్టుకొని ఉప్పు కారం వేసుకోవాలి. 3 టీ స్పూన్ల కారం, 3 టీ స్పూన్ల ఉప్పు. ఉప్పు 3 టీ స్పూన్లు అంటే మీరు కారంలో ఎక్కువ ఉప్పు కలిసిందనుకోండి వేయొద్దు ఎక్కువగా. కారంలో ఉప్పు మొత్తానికి వేయకపోతే వేయండి, అది మీ టేస్ట్ మటుకు సరిపడేంత మాత్రమే ఉప్పు వేసుకోండి, ఎక్కువ తక్కువ వేసుకుంటే బాగుండదు. చూడండి, తర్వాత ధనియాల పొడి. ధనియాల పొడి చెప్పాను కదా, ఆ ధనియాల పొడి వేసుకుంటే మస్తు వాసన వచ్చింది. వెల్లుల్లి వాసన అయితే మంచిగా వచ్చింది. అది నోటి మీద వేసుకుంటే చాలా కమ్మగా అనిపించింది. ఈ కాజును మనం గసగసాలు 2 పేస్ట్ చేసాం కదండి, దాన్ని దీంట్లో వేయాలి.
వేసి కలుపుతుంటే కమ్మ కమ్మగా ఎంత బాగుంది చూడండి. స్మెల్ అయితే మస్తుంది. నా మనవరాలు అయితే వెనకబడి వెనకబడి అమ్మమ్మ ఇది బాగుంది, మనం టేస్ట్ చేద్దాం, మనం టేస్ట్ చేద్దాం అంది. పూర్తి అయ్యాక టేస్ట్ చేద్దాం బేటా అని చెప్పేశాను. అది మొత్తం ఉడికేసరికి ఆ విధంగా అయ్యిందండి. ఆ తర్వాత కొన్ని నీళ్లు పోయాలి. నీళ్లు పోస్తే ఏంటంటే ఇది కొంచెం సూపిగా అవుతుంది. సూపిగా అయిన తర్వాత ఒకసారి కచ్చపిచ్చగా పెద్ద హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. ఆ తర్వాత మనకు స్మెల్తోనే అది ఉడికిందా లేదా తెలుస్తుంది. ఆ తర్వాత ముందుగా వేయించుకున్న మునక్కాడలు ఇందులో వేయాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి. పచ్చి వాసన పోయింది అంటే కూర రెడీ అయిపోయినట్టే. బాగుంది కదా. కూర పూర్తిగా రెడీ అయిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసి ఆ తర్వాత కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీని నాన్స్తో కానీ, తందూరి రోటితో కానీ, చపాతీతో కానీ తింటే చాలా బాగుంటుంది. ఈ అబ్బాయిని నాన్స్ చేయమని అన్నాను, కానీ యూకేలో కదా, అది ఆ బట్టి లేకపోతే చేయరాదని చెప్పాడు. అందుకని చేయలేకపోతున్నాను. ఈ వీడియో అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.